ఇంకా విడుదల కాని aasara pension డబ్బులు. సెప్టెంబర్ నెలకు సంబంధించి aasara pension డబ్బులు ఇంకా విడుదల కాకపోవడంతో ఇంకెప్పుడు వస్తాయి అనే ఆలోచనలో అయితే లబ్ధిదారులు అందరూ ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా aasara pension అంటే చేయూత చేయూత పెన్షన్లకు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నారు. సో మనకి చూసుకున్నట్లయితే గతంలో పెన్షన్లు పెంపుతామని చెప్పేసి పెంచలేదు, కానీ ఉన్న పెన్షన్లు అయితే టైం కూడా ఇవ్వట్లేదని చెప్పేసి వాపోతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులు. అవును, మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల కూడా ఆలస్యం అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ప్రతి నెల ఆలస్యం కావడంతో అంత పెన్షన్ల మీద ఆధారపడి బతికే వారందరూ కూడా ఎంతో మనోవేదనకు అయితే గురవుతున్నారని చెప్పేసి వారైతే అంటూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి పెన్షన్లు అనేవి ప్రతి నెల ఐదో తారీఖు లోపే ఇవ్వాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారన్నమాట.
పెంతగాను.
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికన్నా సరే పెన్షన్ డబ్బులు అయితే పెంచి మనకి దివ్యాంగులకు నాలుగు ఆరు వేల రూపాయలు, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ఈ నెలకు సంబంధించి ఇంకా డబ్బులు రాకపోవడంతో వెంటనే డబ్బులు అయితే విడుదల చేయాలని కోరుతూ ఉన్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో తొందరలోనే డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. పంపిణీ చేస్తామని చెప్తున్నారు పెన్షన్లకు సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.